Hi, this is Rajesh Sharma. <laughs> Future సిటీకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించిన ఒక లాంగ్ టర్మ్ ప్లాన్కు సంబంధించిన డీటెయిల్స్ కొన్ని వివరాలు వచ్చాయి నాకు. ఆ వివరాలను మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో కంటెంట్ స్టార్ట్ చేసే ముందు రెండు రిక్వెస్ట్లు. ఒకటి, చాలామంది నా కంటెంట్ నచ్చి నా వీడియోలను లైక్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ శతకోటి వందనాలు. అట్ the same time కొంతమంది ఇంటెన్షనల్గా నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పి కూడా కొన్ని పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. చాలామంది శ్రేయోభిలాషులు అలాంటి పిచ్చి కామెంట్లను, అట్లాంటి పిచ్చి వెధవల్ని పట్టించుకోవద్దు సార్ అని చెప్పి చెప్తున్నారు. అయినా కూడా ఎక్కడో ఒక చోట మనిషిని కదా, ఎక్కడో చోట కొంత పెయిన్ ఉంటుంది కదా. సో నిన్న మొన్న ఒకరిద్దరు కామెంట్ చేశారు, అన్ని కేసీఆర్ టైంలో జరిగినాయి, ఈ టైంలో ఇప్పుడు ఏం జరగలేదు అని. ఒక్కసారి I'm challenging you, నాగోల్లో మా ఆఫీస్ ఉంటుంది, రండి, మీ కార్ అక్కడ పెట్టండి, నా కారులో తీసుకెళ్తాను. గత 6 నెలలుగా ఫ్యూచర్ సిటీలో ఏమేం డెవలప్మెంట్ జరిగాయో మీకు కళ్లకు కట్టినట్టు చూపిస్తాను. If you have any చత్వారం, I will provide you with a great specs, okay, great piece of specs. దాన్ని పట్టుకుని కళ్ళారా చూడండి ఈ 6 నెలల కాలంలో అక్కడ ఏం డెవలప్మెంట్ జరిగిందో. ఇది ఆన్ గ్రౌండ్. ఇక పేపర్ వర్క్ కావచ్చు, అఫీషియల్ వర్క్ కావచ్చు, అవేం జరిగినాయో అవి కూడా చెప్తాను మీకు నేను క్లియర్ కట్గా. బట్ I challenge you, పిచ్చి కామెంట్లు చేసే, వేక్ కామెంట్ చేసే వాళ్ళు మాత్రం నా ఛాలెంజ్ను స్వీకరించండి, నన్ను కలవండి, I will show you. మీ వీడియోలకు వాటికి సంబంధించి ఏదో వ్యూస్ రావాలనే ఉద్దేశంతో నన్ను క్రిటిసైజ్ చేస్తే దానికి యాడ్ అవుతుందని చెప్పి పిచ్చి ప్రయత్నాలు చేస్తే మాత్రం టెంపరీగా లాభపడవచ్చు, బట్ లాంగ్ టర్మ్లో దెబ్బతింటారు. కాబట్టి మీ కంటెంట్ మీద ఫోకస్ చేయండి, మీరు బ్రహ్మాండంగా చేసుకోండి, వీలైనంత వ్యూస్ సంపాదించుకోండి, వీలైనంత డబ్బు కూడా సంపాదించుకోండి. కానీ మీ టైం నా వీడియోల మీద వేస్ట్ చేయకండి దయచేసి, ప్లీజ్. ఇక రెండో రిక్వెస్ట్, చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, అలాంటి వారికి ఇంకొక చిన్న విజ్ఞప్తి. మీరు సబ్స్క్రైబ్ పక్కనే సబ్స్క్రైబ్ ప్లస్ అని కానీ లేకపోతే జాయిన్ అని కానీ ఉంటుంది. If you are interested, if you like my comment, మా కంటెంట్, ఒకసారి వాటిని జాయిన్ అవ్వండి. వెరీ మినిమల్ ఛార్జ్ ఉంటుంది, పర్ డే 2-2.5 రూపాయల కంటే ఎక్కువ ఖర్చు కాదు మీకు. దయచేసి if you want to encourage me, అది దాంట్లో జాయిన్ అవ్వండి, నన్ను ఎంకరేజ్ చేయండి, రిక్వెస్ట్ హంబల్. రైట్, ఇక ఫ్యూచర్ సిటీకి సంబంధించి లేటెస్ట్గా ప్రభుత్వం ఒక కన్సాలిడేషన్కి సంబంధించి, అంటే ఒక కన్సార్షియంతో ఒక ప్లాన్ రూపకల్పన చేసింది. దాని డీటెయిల్స్ నేను చెప్తున్నాను. ఎంత బాగుందంటే ప్రపంచ శ్రేణి ప్రమాణాలతో భారత్ ఫ్యూచర్ సిటీకి రూపకల్పన. హౌసింగ్ బోర్డు ఆధ్వర్యంలో, మనం హౌసింగ్ బోర్డు అంటే మనకు సిటీలో ప్రధానంగా గుర్తొచ్చేది Kukatpally housing board. Kukatpally housing board first phase, second phase, third phase, fourth phase, ఆ తర్వాత ఎక్స్టెన్షన్, అవన్నీ మలేషియా టౌన్షిప్, అవన్నీ చూస్తుంటే మనకు అంత డిఫరెంట్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంటుంది. అంటే ఒక వరల్డ్ క్లాస్ లివింగ్ స్టైల్కి అది ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మనకు కనిపిస్తుంది. సేమ్ టైం అది ప్రారంభమై దాదాపు 30 ఏళ్ల కింద.
సో ఇవాళ పరిణామాలు, ఇవాళ ప్రపంచ స్థితిగతులు, తర్వాత కన్స్ట్రక్షన్ క్వాలిటీ కానీ కన్స్ట్రక్షన్ టెక్నాలజీ కానీ విపరీతంగా మారిపోయింది గత 30 సంవత్సరాల్లో. కాబట్టి ఇప్పుడు కొత్త టెక్నాలజీని, కొత్త మెథడ్స్ని అడాప్ట్ చేసుకుంటూ ఇక్కడ ఒక లివింగ్ లైఫ్ని ఏర్పాటు చేయడానికి లివింగ్ సిటీలను రూట్ మ్యాప్ ఇప్పుడు ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. హౌసింగ్ బోర్డు ఆధ్వర్యంలో నిర్మాణం చేయాలని సంకల్పించింది. ఏఐ సిటీ తర్వాత ఫార్మా సిటీలకు వీటిని లింక్ చేయాలని చెప్పి భావిస్తుంది. ఎందుకంటే ఏఐ సిటీలోను ఫార్మా సిటీలోను పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన జరుగుతుంది. ఏఐ సిటీలో కొంతగా తక్కువ ఉండొచ్చు, బట్ ఫార్మా సిటీలో మాత్రం విపరీతమైన ఉద్యోగ కల్పన ఉంటుంది. ప్రపంచ స్థాయిలో మీరు గమనించండి, ఎక్కడైనా కూడా ఈవెన్ IT రంగంలో కూడా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఉద్యోగాల కుదింపు జరుగుతుంది, మదింపు జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 20 ఏళ్ల కింద ఒక సంస్థలో 1000 మంది పనిచేస్తుంటే వాళ్ళు మారిన టెక్నాలజీకి అనుగుణంగా మ్యాన్ పవర్ తగ్గించుకొని 500-600 మందితో ఆ పనిని నెరవేర్చుకునే పరిస్థితులు ఉన్నాయి. బట్ ఫార్మా కంపెనీలు, ఫార్మా లైఫ్ సైన్సెస్ కంపెనీల్లో మాత్రం ఆ పరిస్థితి కాదు. ఇంకా మాన్యువల్ వర్క్ కంటిన్యూ అవుతుంది. సేమ్ టైం మాన్యువల్కు సంబంధించిన ఉద్యోగాల కల్పన ఇంకా గణనీయంగా పెరుగుతుంది. కాబట్టి లైఫ్ సైన్సెస్ హబ్ ఫ్యూచర్ సిటీలో అత్యంత ప్రధానమైన, నేను పదే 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 చెప్తున్నాను. చాలా మంది కుర్మిద్ద ఏరియాను సెలెక్ట్ చేసుకుంటున్నారు, కుర్మిద్ద బేగర్కంచ్ ఏరియాను, కానీ అది యూనివర్సిటీ జోన్, తర్వాత ఎలక్ట్రానిక్స్ హబ్, అదే రకంగా ఏఐసిటీ. ఇక్కడ నానాటికి ఉద్యోగాల మదింపు జరుగుతుంది, కుదింపు జరుగుతుంది. టెక్నాలజీని ఎక్కువ అడాప్ట్ చేసుకుంటూ మ్యాన్ పవర్ని కుదింపు చేసుకునే ప్రయత్నం, తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. బట్ వేరాజ్ లైఫ్ సైన్సెస్కి సంబంధించి ఎంత మ్యాన్ పవర్ అవసరమో అంత మ్యాన్ పవర్ అవసరం పడుతూనే ఉంది. దాని ట్రెండ్ కంటిన్యూ అవుతూనే ఉంది. కాబట్టి ఈ ఫార్మాసిటీకి, అదే రకంగా ఫార్మా కంపెనీలు వచ్చే లైఫ్ సైన్సెస్ హబ్కి, ఏఐసిటీకి అనుసంధానంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 1317 ఎకరాలు ఈ ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో రెసిడెన్షియల్ కమ్ మిక్స్డ్ యూజ్ కింద పెట్టింది గవర్నమెంట్. వాటిలో కొంత వేలం వేయడం, మిక్స్డ్ యూజ్ కింద ప్రాంతాన్ని వేలం వేసి అక్కడ హోటల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఇట్లాంటి అడిషనల్ అంటే మానవులకు అవసరమైన entertainment related, education related, health related ఏమన్నా రావడానికి అవకాశం కల్పిస్తూనే మిగతా వాటిని టౌన్షిప్ను, ఒక లివింగ్ టౌన్షిప్ను ఏర్పాటు చేయడానికి ప్రణాళిక రచిస్తుంది ప్రభుత్వం. ఇక వీటి సైజ్ ఎలా ఉండబోతుందంటే ఇండస్ట్రియల్ కారిడార్స్కి అత్యంత దగ్గరలో ఎక్కడైతే ఉద్యోగాల కల్పన జరుగుతుందో వాటికి అత్యంత చేరువలో ఈ టౌన్షిప్లను ఏర్పాటు చేస్తే, ఈ లివింగ్ సిటీలను ఏర్పాటు చేస్తే వాళ్ళ కన్వీనియంట్గా ఉంటుంది, రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి ప్రణాళిక రచిస్తున్నారు. గరిష్టంగా 150 ఎకరాల విస్తీర్ణం, అంటే 30 ఎకరాలు, 40 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు, 150 ఎకరాలు, ఇలా గరిష్టంగా లివింగ్ సిటీలకు 150 ఎకరాల విస్తీర్ణంలో వీటిని ఏర్పాటు చేయాలని సంకల్పం. హైటెక్ సిటీ తరహాలోనే దీనికి సంబంధించిన కార్యాచరణ సిద్ధమవుతుంది. జపాన్, కొరియా, లండన్ అధ్యయనాల సమాహారం. ఈ ప్లేసుల్లో ఆల్రెడీ అధికారుల బృందం అధ్యయనం చేసిన తర్వాత జపాన్, కొరియా, లండన్ వీటికి సంబంధించి మనకు ఐడియా ఉంది. జపాన్ సీఎంతో పాటు ఒక టీం వెళ్ళింది, కొరియా వెళ్ళినప్పుడు సీఎంతో పాటు ఒక టీం వెళ్ళింది, లండన్ కూడా ఒక టీం వెళ్ళింది. వీటి స్టడీ, ఆ లివింగ్ సిటీస్ అక్కడ ఎలా ఉన్నాయో చూసుకొని ఇండస్ట్రీస్కి వాటిని చేరువ చేయడంలో ఎలాంటి ప్రణాళిక రచించాలనే విషయంలో ఒక స్టడీ జరిగిందనమాట. దాని మేరకు ప్రాథమిక నివేదికను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ సిద్ధం చేసింది. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ మనందరికీ తెలుసు, 2025 మార్చి 12వ తేదీన ఏర్పాటైంది. GOMS number 69 ప్రకారం 56 గ్రామాలు వస్తున్నాయి. అందులో ఫస్ట్ ఫేజ్లో వస్తున్నాయి 5-6 గ్రామాలే. ఆ 5-6 గ్రామాల్లో ఉన్న 14,000 ఎకరాలకు సంబంధించిన TGIIC road map clear కట్గా ఉంది. ల్యాండ్ యూసేజ్ మాస్టర్ ప్లాన్ క్లియర్గా ఉంది. వాటికి అనుగుణంగా ఈ లివింగ్ సిటీలను ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఫ్యూచర్ సిటీ గత 2 నెలల కాలంలో చేసిన వర్కౌట్, నిజం చెప్పాలంటే 45 రోజులే, 2 నెలలు కూడా చెప్పడానికి లేదు. ఎందుకంటే జూన్ ఫస్ట్ వీక్లోనే దానికి సంబంధించి ఒక రూపం ఏర్పడింది. దానికి ఒక కమిషనర్ రావడం, తర్వాత కొంతమంది రెగ్యులర్ ఎంప్లాయీస్ రావడం, ఒక ఆఫీస్ నానక్రామ్గూడలో ఏర్పాటు అవ్వడం, కొంతమంది డిప్యుటేషన్ మీద HMDA town planning అధికారులు ఇందులో పనిచేస్తూ ఉండడం, ఇవన్నీ కలగలుపుకొని గత 40-45 రోజులుగా ఈ లివింగ్ సిటీలకు సంబంధించిన రూట్ మ్యాప్ ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. ప్రైమరీ రిపోర్ట్ రెడీ అయింది. ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ జరిగేది ఏంటి అంటే సీఎం సమక్షంలో ఈ లివింగ్ సిటీలో ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి, వీటిలో ఎలాంటి ఫెసిలిటీస్ కల్పించాలి, దీంట్లో future city development authority role ఏంది, ఏ మేరకు కన్స్ట్రక్షన్ చేస్తే ఎవరెవరికి వాటిని మనం అప్పగించాలి, ఇలా ఒక కార్యాచరణ రూపొందించడానికి అతి త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఒక కీలకమైన సమీక్షా సమావేశం జరగబోతోంది. అభివృద్ధిలో స్థానిక ప్రజలు, నిర్వాసితుల భాగస్వామ్యం ఉండేలా ప్రజాప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. సరే, ఇది పక్కన పెడదాం. అత్యంత ప్రధానమైన మానవ వనరులు అందుబాటులో ఉండేలాగా ప్లాన్ చేస్తుంది. ఫ్యూచర్ సిటీలో నెలకొల్పబోయే పరిశ్రమలకు అందుబాటులోకి రానున్న ఉద్యోగ ఉపాధి అవకాశాలను మేజర్ భాగస్వామ్యులు స్థానికులకే దక్కే రకంగా ప్లాన్ చేస్తున్నారు. కొంతమంది అక్కడ భూములు ఇవ్వడానికి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నా కామెంట్స్లో కూడా చూస్తున్నాను, ఎవరికి ఏమి ఇవ్వకుండా ఈ రోడ్డు ఎలా కడతారో చూస్తామని చెప్పి ఒక అతను కామెంట్ చేశాడు. ఈ రకంగా కనుక రోడ్లను వేయడాన్ని అడ్డుకుంటే గత 11 సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా జాతీయ రహదారుల అభివృద్ధి పనులు ఇలా జరిగేవి కావు. నిన్న మొన్న ఒక మిత్రుడు నాకు అత్యంత శ్రేయోభిలాష ఆయన, పెద్ద ఆయన నాకు ఒక ఆడియో క్లిప్ పంపించాడు. అది దాంట్లో చాలా అసలు మాట్లాడిన అసలు ఎంత టెక్నికల్గా మాట్లాడుతున్నాడంటే నిజంగా టెక్నికల్ వర్డ్స్ చాలా బాగున్నాయి, నాలెడ్జ్ కూడా ఆయనకు బాగుంది, గుడ్. కానీ అలాంటి టెక్నికల్ అంశాలను అడ్డం పెట్టుకుంటే దేశంలో జాతీయ రహదారుల అభివృద్ధి ఈ మేరకు జరిగేది కాదు. రహదారులకు సంబంధించిన భూసేకరణలో ప్రభుత్వం దగ్గర పక్కా చట్టం ఉంది. ఎవరో ఒకరిద్దరు ప్రొటెస్ట్ చేసినంత మాత్రాన అవి ఆగవు. దాంట్లో అతను చెప్తున్నాడు 25 లక్షలు ఎక్కడ సరిపోద్ది, 20 లక్షలు ఎక్కడ సరిపోద్ది. గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉంటే అంత ఇస్తారు. Who are you to decide? అక్కడ ఒక 5 కోట్ల వాల్యూ ఉంటే 5 కోట్లు గవర్నమెంట్ ఇస్తుందా?
అలా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్టేనా? ఇంపాసిబుల్ అది. సో గవర్నమెంట్ కొంత నిర్ణయం చేస్తుంది. కొన్ని సందర్భాలలో ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కొంత ఉదారంగా, అంటే అక్కడ ప్రభుత్వ వాల్యూ ఫర్ ఎగ్జాంపుల్ 5 కోట్లు 5 లక్షల రూపాయలు ఉంది, కొద్దిగా ఉదారంగా ఆలోచించి ఒక 20 లక్షలు 25 లక్షలు ఇచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ వాల్యూని ప్రాతిపదిక తీసుకుంటుంది కానీ ఎప్పుడు మార్కెట్ ప్రైస్ను ప్రాతిపదిక తీసుకోదు. ఒకవేళ మార్కెట్ ప్రైస్ను కనుక ప్రాతిపదిక తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా భారీ ప్రాజెక్టులు రావు. Not only in India, across the globe. ఇలా మాట్లాడే వాళ్ళు అసలు చైనాలో ఎంత బుల్డోస్, చైనాలో సోషలిస్ట్ ప్రభుత్వాలు కదా, కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు కదా, బాగా అసలు ప్రజలంటే అమితమైన ప్రేమాభిమానాలు కదా. బుల్డోజ్ చేసి ఎవడన్నా క్వశ్చన్ చేస్తాడా? రోడ్డు మీదకి వచ్చి తాట తీస్తారు. మన దగ్గర ప్రజాస్వామ్యం కాబట్టి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు జనాలు. ఇంకొకటి, అసలు నేనేం బాధితుల విషయంలో కరెక్ట్గా మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ సింపుల్గా రోడ్ల విషయంలో మాత్రం ప్రభుత్వం ఎలాంటి సంకల్పం తీసుకుంటే ఆ సంకల్పం న్యాయస్థానాలు కూడా అండంగా నిలబడతాయి. రోడ్లకు సంబంధించి ఎలాంటి ప్రతిబంధకాలు రావు. ఖచ్చితంగా 330 feet road very soon work start అవుతుంది. చూద్దాం. వెనకాల ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉండి ఇంకేమైనా చేస్తే తప్ప ఆగవు. ఓకే, తర్వాత coming back to the subject, దీనికి సంబంధించి మాత్రం క్లియర్ కట్గా ఈ లివింగ్ సిటీలకు సంబంధించిన రోడ్ మ్యాప్ రెడీ అవుతుంది. అతి త్వరలో సీఎం గారి దగ్గర దీనికి సంబంధించిన సమీక్ష సమావేశం జరగబోతుంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే క్రెడై మనందరికీ తెలుసు, ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అత్యంత అనుభవజ్ఞులైన సంస్థలు, మనుషులు ఉన్న ఒక క్రెడాయి సంస్థ, దాదాపు 20-25 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు, వాళ్లను కూడా పరిగణలోకి తీసుకొని వారి అభిప్రాయాలను కూడా ఇప్పుడు సీఎం దగ్గర జరగబోతున్న రివ్యూ సమావేశంలో క్రెడై ప్రతినిధులు కూడా భాగస్వామ్యములు చేస్తున్నారు. ఇది దీంట్లో ఒక కీలకమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు 14,000 ఎకరాలు మనం చూస్తూనే ఉన్నాం. తర్వాత ఇంకొక కొంతమంది ఏమనుకుంటున్నారంటే అంత దూరంలో ఎందుకు చేస్తున్నారు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. అసలు అంత దూరం ఇంత దూరం అని కాదు, మధ్యలో కన్జర్వేటివ్ ఫారెస్ట్ ఏరియా ఉంది కాబట్టి దాన్ని వదిలిపెట్టి ఆ ఏరియాలో తీసుకుంది గవర్నమెంట్, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాదు. ఓకే, గత ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఫార్మాసిటీ కోసం సేకరించారు. గత ప్రభుత్వమే ఓన్లీ ఫార్మా కాదు అన్ని సెక్టర్లకు ఇవ్వాలని చెప్పి అమెజాన్ డాటా సెంటర్కి ఇచ్చింది. చాలా మంది ఈ గవర్నమెంట్ వచ్చాక దాన్ని మార్చారు అన్న అభిప్రాయంలో అపోహలో ఉన్నారు. ఫార్మాసిటీని మార్చింది కేసీఆర్ ప్రభుత్వమే. దానికి క్లియర్ కట్ స్టాండింగ్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ వెళ్ళి చూడండి, అక్కడ అమెజాన్ డాటా సెంటర్ ఉంది. Amazon data center is not at all a pharma company, but KCR government వాళ్లకు ల్యాండ్ ఇచ్చింది. అక్కడ డాటా సెంటర్ ఇప్పుడు ఆపరేషన్స్ నిర్వహిస్తుంది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మార్పు కాదు, ఆయన అనౌన్స్ చేశాడంతే. బట్ అనౌన్స్ చేయకుండా కేసీఆర్ ఆల్రెడీ వేరే సెక్టర్ని అక్కడ ఇన్వైట్ చేశాడు, జరిగిపోయింది అది. సో ఓవరాల్గా ఫ్యూచర్ సిటీలో ఒక లివింగ్ సిటీలను ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధమవుతోంది. దానికి అనుగుణంగానే అతి త్వరలో సీఎం దగ్గర రివ్యూ జరగబోతున్నట్టుగా మనకు సమావేశం. క్రెడై ప్రతినిధులు కూడా ఇందులో భాగస్వామ్యాలను చేస్తున్నారు. జపాన్, కొరియా ఆ ప్లేసుల్లో జరిగిన, లండన్ ఈ ప్లేసుల్లో జరిగిన అధ్యయనాల తర్వాత ఒక ప్రాథమిక నివేదిక, ప్రైమరీ రిపోర్ట్ రెడీ అయింది. దాని ఆధారంగానే సీఎం ఫర్దర్ డైరెక్షన్స్ ఇవ్వబోతున్నారు. ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మీతో షేర్ చేసుకున్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అగైన్ నేను ఈ వీడియో కూడా తిరుపతి నుంచే చేస్తున్నాను. ఇంకొక 2 రోజులు తిరుపతిలో ఉండే పని ఉంది.
ఆ తర్వాత హైదరాబాద్ వస్తాను. సో నేను ఇందాక చెప్పినట్టుగా నా గురించి ఏదో కొంతమంది కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ రండి, నాగోల్లో మా ఆఫీస్ ఉంది. ఈ 6 నెలల్లో ఫ్యూచర్ సిటీలో ఏమేమి డెవలప్మెంట్ జరిగిందో మీకు కళ్ళారా చూపించడానికి నేను రెడీ. మీరు రెడీ అయితే రండి. Right, thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.